من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. في جنات يتساءلون عن المجرمين ما سلككم في سقر قالوا لم نك من المصلين ولم نك نطعم المسكين وكنا نخوض مع الخائضين وكنا نكذب بيوم الدين حتى أتانا اليقين فما تنفعهم شفاعة الشافعين فما لهم عن التذكرة معرضين كأنهم حمر مستنفرة فرت من كسورة بل يريد كل امرئ منهم أن يؤتى صحفا منشرة. الحمد لله رب العالمين والصلاة والسلام على رسوله الكريم أما بعد. اللهم صل على محمد وعلى آل محمد كما صليت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. اللهم بارك على محمد وعلى آل محمد كما باركت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. సర్వ ప్రశంసలు, సకల పొగడ్తలు, సర్వలోకాలకు సృష్టికర్త, పరమ పవిత్రుడు, పరిశుద్ధుడైనటువంటి అల్లాహ్ యొక్క శుభనామముతో ప్రారంభం మరియు అన్ని రకాల అన్ని విధాల ప్రశంసలు అల్లాహకు మాత్రమే శోభిస్తాయి. అల్లాహ్ ఆయన తప్ప మరొక ఆరాధ్య దైవం ఎవడూ లేడు. సకల చరాచర సృష్టికి మూలాధారం అయిన ఆయన సజీవుడు, నిత్యుడు, అనంతుడు. అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై, గతించిన ప్రవక్తలందరిపై, ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం వారి కుటుంబీకులపై, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఉమ్మతులో సమస్త విశ్వాసులందరిపై అల్లాహ్ యొక్క శాంతి శుభాలు ఎల్లవేళలా కురియుగాక. ఆమీన్.
సోదరులారా, ఆరాధనల యొక్క ప్రాముఖ్యత గురించి నేను మీ ముందు ఇన్షాల్లా తెలియజేస్తాను. అర్థం చేసుకొని ఆచరించే సద్బుద్ధిని అల్లా మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. సోదరులారా, అల్లా సుబ్హానహు తాలా ఖురాన్ గ్రంథంలో తెలియజేస్తున్నాడు, వకాల రబ్బుకుం ఉద్ఊని అస్తజిబు లకుం ఇన్నల్లదీన యస్తక్బిరూన అన్ ఇబాదతి సయద్ఖులూన జహన్నమ దాఖిరిన్. మీ ప్రభువు ఇలా ఆదేశించాడు, ఓ నా దాసులారా, నా దాస్యం పట్ల విముఖత చూపకండి. ఎవరైతే నా దాస్యం పట్ల విముఖత చూపుతారో వారు త్వరలోనే నరకంలో ప్రవేశిస్తారు అని అల్లాహ్ సుబ్హానహు తాలా తెలియజేశాడు. సోదరులారా, ఈరోజు మానవుల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందంటే సోదరులారా, పెద్దవాళ్ళేమో సంపాదించుకోవటంలో లీనమైపోయి ఉన్నారు, మరియు ఆడవాళ్ళేమో వంట వార్పు చేసుకుంటూ టీవీ సీరియళ్ళు సినిమాలు చూడడంలో లీనమైపోతున్నారు. మరి యువకులేమో చదువులు చదువుకుంటూ గేమ్స్ ఆడుకోవటంలో, సరదాలు షికార్లలో లీనమైపోయి ఉన్నారు. తమను పుట్టించినటువంటి సృష్టికర్త ఆరాధనల పట్ల ఎంత నిర్లక్ష్యంలో ఉన్నాడనంటే, ఏమైనా ఎవరినైనా అడిగితే గనక మాకు సమయం లేదు అని అంటున్నాడు. అంటే తాను సంపాదించుకోవడానికి సమయం ఉంది, తినటానికి సమయం ఉంది, నిద్రపోవటానికి సమయం ఉంది, తన యొక్క రోజువారీ కార్యకలాపాలు చేసుకోవటానికి తన వద్ద సమయం ఉంది. కానీ తనను పుట్టించినటువంటి సృష్టికర్తను ఆరాధించడానికి మాత్రం అతని దగ్గర సమయం లేదంటే ఇది ఎంతటి దారుణమైనటువంటి సమాధానమో ఒక్కసారి ఆలోచించండి సోదరులారా. సోదరులారా, అల్లా సుబ్హానహు తాలా మనల్ని ఈ భూమండలం మీదకి పంపించింది వేరే పనుల కోసం దేనికి కాదు. అల్లా ఖురాన్లో తెలియజేస్తున్నాడు, వమా ఖలకతుల్ జిన్న వల్ ఇన్స ఇల్లా లియఅబుదూన్. నేను మానవులను జిన్నాతులను సృష్టించినది కేవలం నా ఆరాధన నిమిత్తమే, ఇంకా దేనికి కాదు అని అల్లా సుబ్హానహు తాలా తెలియజేశాడు సోదరులారా. అంటే అల్లా సుబ్హానహు తాలాను ఆరాధించే నిమిత్తమే మనం ఈ భూమండలంలోకి వచ్చామే తప్ప ఇంకా వేరే దాని కొరకు దేని కొరకు కాదు. ఒక మంచి నీతి కథ ఉంది. అదేమిటంటే, ఎనభై ఐదు సంవత్సరాల ఒక వృద్ధుడు ఎనభై ఐదు సంవత్సరాల ఒక వృద్ధుడు ఒక హోటల్లోకి వచ్చాడు. అతని బట్టలు బాగా మాసిపోయి ఉన్నాయి. నాలుగు రోజుల నుంచి ఏమీ తినక పూర్తిగా నీరసపైపో నీరసపడిపోయి ఉన్నాడు ఆ వ్యక్తి. అయితే హోటల్ వైపు దీనంగా చూస్తున్నాడు. చూస్తే ఒక పెద్ద హోటల్ అది. కానీ అతని వద్ద ఆ పెద్ద హోటల్లో ఆర్డర్ ఇచ్చి తెప్పించుకొని తినే అంతటి తాహత స్తోమత లేదు. అలాగని ఇంకో చోటికి వెళ్ళి నడిచేటటువంటి శక్తి కూడా అతనిలో లేదు.
కేవలం జోబిలో ఐదు రూపాయల బిల్ల మాత్రమే ఉంది, ఇంకేమీ లేదు సోదరులారా. అయితే ఏమయ్యా ఏం కావాలని హోటల్ యజమాని అడిగాడు. ఆ వ్యక్తి నా వద్ద ఐదు రూపాయలే ఉంది, ఇంకేం లేదు, ఈ ఐదు రూపాయలతో ఏమొస్తే అదే పెట్టండి, ఏది వస్తే అది పెట్టండి, అందులోకి కూర కూడా అవసరం లేదు, ఒట్టి అన్నం పెట్టిన ఓ పిడికెడు చాలు, ప్రాణాలు కాపాడుకుంటానన్నాడు. హోటల్ యజమాని పిలిచాడు, కడుపు నిండా భోజనం పెట్టాడు, రకరకాల వంటకాలన్నీ తెప్పించాడు, ఫుల్గా తినిపించాడు. కన్నీళ్లు తుడుచుకుంటూ ఉంటే అడిగాడు, అయ్యా నిన్ను చూస్తూ ఉంటే ఆత్మాభిమానం చంపుకొని నువ్వు ఈ స్థితికి వచ్చినట్టుగా అనిపిస్తుంది, ఇలాంటి పరిస్థితి రావడానికి నీకు కారణం ఏంటని అడిగారు. అప్పుడు ఆ పెద్ద ఆయన కళ్ళ నీళ్లు తుడుచుకుంటూ సమాధానం చెబుతున్నాడు, నాకు పెద్ద ఆయన కళ్ళ నీళ్లు తుడుచుకుంటూ సమాధానం చెప్పాడు, నాకు నలుగురు బిడ్డలు, ముగ్గురు కొడుకులు, ఒక కూతురు ఉంది. అయితే నాకు ఇప్పటికీ దాదాపు పది ఎకరాల భూమి ఉంది, అలాగే నాలుగు ఇల్లులు కూడా ఉన్నాయి. చాలా ఆస్తి నేను సంపాదించాను. నా వయస్సు మొత్తం అంతా కూడా, నా శక్తి అంతా కూడా, నా సమయం అంతా కూడా నా బిడ్డల్ని బాగుపరచడానికే నేను ఉపయోగించానే తప్ప నాకంటూ నేనేమి ఉంచుకోలేదని సమాధానం ఇచ్చాడు. అంటే నా ఎనభై ఐదేళ్ల వయస్సు, నా శక్తి అంతా కూడా నా కొడుకులకు, నా కూతుళ్లకు సంపాదించి పెట్టడానికే సరిపోయిందే తప్ప ఇంకా దేని కొరకు నేను ఉపయోగించుకోలేకపోయాను అని సమాధానం ఇచ్చాడు. అయితే నా రెక్కలు ముక్కలు చేసుకొని నగలు నట్ర డబ్బు ఆస్తి పాస్తులు అన్ని వాళ్ళ కోసం కూడబెట్టి ఇల్లులు కట్టించి భూములు కొనించి ఇంత పెద్ద చేస్తే ఈరోజు నాన్నను నువ్వు చూడంటే నువ్వు చూడని ఒకరి మీద వంతులు వేసుకొని ఈ రోజు ఎవరు అన్నం పెట్టేటటువంటి పరిస్థితి లేక ఈ రోజు నేను రోడ్డున పడ్డాను. కనీసం నాకు ఒక్క పూట తిండి పెట్టమంటే కూడా వాళ్ళు ఈ రోజు వంతులు వేసుకుంటున్నారు. అలాంటి పరిస్థితి ఈ రోజు నాకు దిగజారిపోయిందని ఆ వ్యక్తి చెప్పాడు. ఏదో ఎక్కడో బట్టల్లో పడిపోయింది ఒక ఐదు రూపాయలు, అది తీసుకొని వచ్చాను. అంటే నా ఎనభై ఐదేళ్ల వయసులో ఎంతో సంపాదించినప్పటికీ ఆస్తి నాది కాకుండా పోయింది, సంతానం నా వారు కాకుండా పోయారు, భూమి నాది కాకుండా పోయింది, ఇల్లులు నాకు కాకుండా పోయాయి, నే ఏమీ కాని వాడిని మిగిలిపోయాను, ఏ దిక్కు లేనటువంటి వాడిని అయిపోయాను అని చెప్పి ఆ వ్యక్తి బాధపడుతున్నాడు.
ఈ గుణపాఠం చెబుతూ ఒక గురువు గారు ఏమన్నారంటే, మానవుడు ఈ రోజు భూమండలం పైకి వచ్చిన తర్వాత నేను ఎందుకు పుట్టించబడ్డాను అన్నటువంటి విషయాన్ని ఏ మాత్రం కూడా గుర్తించకుండా, పరిశీలన చేయకుండా, నేను పుట్టిందే కొడుకులకు కూతుళ్ళకు సంపాదించడానికి అన్నట్టుగా బతుకుతున్నాడు. ఇంక వేరే ఏం పని లేదు, కొడుకులకి కూతుళ్ళకు సంపాదించి పెట్టడానికే నేను పుట్టాను, ఇంకా దేనికి కాదు అన్నట్టుగా ఉంది ఈరోజు మానవుల యొక్క వ్యవహారం. ఇప్పుడు చెప్పండి, ఆ పెద్ద ఆయన జీవిత లక్ష్యం నెరవేరిందా? లేదు. అతను ఎందుకు పుట్టించబడ్డాడు? ఆరాధన నిమిత్తం పుట్టించబడ్డాడు. కానీ తన వయసు, తన జ్ఞానము, తన యొక్క శక్తి, తన సమయం అంతా దేనికి ఉపయోగించాడు? కొడుకుల కోసం, కూతుళ్ళ కోసం ఉపయోగించాడు. అర్థమైందా? అల్లా అతన్ని తన ఆరాధన నిమిత్తం పుట్టిస్తే అతనేమో నేను బతుకుతున్నదే నా బిడ్డల కోసం అన్నట్టుగా అతను వ్యవహారం అయిపోయింది. చివరికి అతను ఏ గతి లేని వాడైపోయాడు. సోదరులారా, ఏ వ్యక్తి అయితే దైవాన్ని గుర్తించాడో, ఏ వ్యక్తి అయితే దైవాన్ని ఆరాధించాడో ఆ పెద్దాయన లాగానే ప్రతి ఒక్కరి జీవితం కూడా వ్యర్థమైపోతుంది. అతని జీవితం లాగానే వృధా అయిపోతుంది. కావున సోదరులారా, మనం వచ్చింది సంపాదన కోసమో ఆస్తిపాస్తులు కూడబెట్టడానికో కాదు. మనల్ని పుట్టించినటువంటి ఆ సృష్టికర్త ఆరాధన చేయటానికి మనం వచ్చాము సోదరులారా. ఈ విషయాన్ని మనము గుర్తు పెట్టుకోవాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమంటున్నాడు? నేను మానవులను పుట్టించింది నన్ను ఆరాధించడానికి తప్ప ఇంకా దేనికి కాదు అని అల్లాహ్ తాలా తెలియజేస్తున్నాడు. మీరు ఒక తోట యజమాని పది మంది కూలోళ్ళను పిలిచాడు అనుకోండి తోటలోకి. ఆ పది మందిలో ఐదు మంది బాగా కష్టపడి పనిచేశారు, ఐదు మంది పడుకొని నిద్రపోయారు. ఏమి యజమాని ఇరువురికి కూలిస్తాడా చెప్పండి? ఇస్తాడా? ఇవ్వడు. ఎవరైతే కష్టపడి తాను ఆశించిన పని చేసి పెట్టారో వాళ్ళకు మాత్రమే అతను కూలిస్తాడు. ఖాళీగా పడుకొని నిద్రపోయిన వాళ్ళు కూలిస్తాడు అతను? ఇవ్వడు. అలాగే ఎవరైతే అల్లాహ్ ఆరాధన చేశారో, ఆయన విశ్వసించారు, ఆయన్ని ప్రేమించారు, ఆయనకు విధేయత చూపారు, ఆయన పట్ల భయభక్తులు కలిగి ఉన్నారు, అలాంటి దాసులకే ఆయన ప్రతిఫలాన్ని ఇస్తాడే తప్ప ఏ ఆరాధన చేయకుండా వృధాగా ఉన్నటువంటి వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రతిఫలం ఇవ్వడు. కానీ ఈరోజు మన ముస్లిముల యొక్క పరిస్థితి ఎలా ఉందంటే, నమాజుకు రమ్మంటే రారు, అలాగే రోజాలు పాటించమంటే పాటించరు, కుర్బానీ ఇమ్మంటే ఇవ్వరు, ఖురాన్ చదవమంటే చదవరు, జిక్ర్ చేయమంటే చేయరు, మసీదులు మదర్సాల కోసం ఏదైనా దానం చేయమంటే చెయ్యరు. ఇంకా ఏమి చూసి అల్లా మీకు ప్రతి ప్రతిఫలాన్ని ఇస్తాడో ఒక్కసారి ఆలోచించండి. ఏముందని మీ దగ్గర చూసి అల్లా తాలా మీకు స్వర్గం ఇస్తాడో ఒక్కసారి ఆలోచించండి.
ఆయన చెప్పినట్టు మీరేమైనా విన్నారా? ఆయన ఆదేశించిన ఆరాధనలు మీరేమైనా చేశారా? ఆయన ఆజ్ఞలు మీరేమైనా పాటించారా? ఆయనకు భయపడి హరాం పనులకు ఏమైనా దూరంగా ఉన్నారా? ఏమీ చేయనప్పుడు ఆయన మీకు స్వర్గం ఎందుకు ఇవ్వాలి? దేనికి ఇవ్వాలి? సోదరులారా, ఒక తండ్రికి నలుగురు బిడ్డలు గనక ఉన్నట్లయితే ఆ తండ్రి తండ్రి మాట ఏ బిడ్డలైతే వింటారో, ఆ నలుగురిలో ఏ కొడుకైతే తండ్రి మాటకు విధేయత చూపుతాడో, తండ్రి మాటకు భయపడతాడో, తండ్రి మాటలకు గౌరవం ఇస్తాడో, విలువనిస్తాడో, తండ్రి కూడా ఆ బిడ్డనే ఎక్కువ ప్రేమిస్తాడు. అలాగే ఎవరైతే అల్లాహ్ పట్ల విశ్వాసం కలిగి ఉంటారో, షిర్కు చేయకుండా ఆయన ఆరాధన చేస్తారో, అలాంటి దాసులని అల్లాహ్ సుబ్హానహు తాలా ప్రేమిస్తాడు. మరి ఈరోజు అల్లాహ్ సుబ్హానహు తాలా యొక్క ఆరాధనలో మనం ఏ మాత్రం చేస్తున్నామో ప్రతి ఒక్కరూ కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది సోదరులారా. సోదరులారా, అసలు నిజంగా ఈరోజు ముస్లింల యొక్క పరిస్థితి ఎలా ఉందంటే అంటారు, హజరత్ మేము చేస్తున్నాం కదా ఆరాధనలు, ఏంటి ఆరాధనలు? మీరు పేర్ల పండగ చేసి ఇది ఆరాధన అనుకుంటున్నారేమో, అది ఆరాధన కాదు, దానికి ప్రతిఫలం రాదు. పోనీ ఫాతిహాలు ఏమైనా చేసి ఇది ఆరాధన కదా అనుకుంటున్నారేమో, అది కూడా ఆరాధన కాదు, దానికి పుణ్యఫలం రాదు. పోనీ మౌలా తట్టు, కసుమూరు దర్గా, అమీన్ పీర్ దర్గాకి వెళ్ళి మేము ఆరాధన చేస్తున్నాం కదా అనుకుంటారేమో, దానికి కూడా ఎలాంటి ప్రతిఫలము రాదు, అది దైవానికి చేసినట్టు కాదు. కావున ఆరాధన అంటే ఏమిటి సోదరులారా? అల్లాను ఒక్కడిని ఆరాధించాలి, ఐదు పూటల నమాజు చెయ్యాలి, రమదాను మాసంలో రోజాలు పాటించాలి, ఖురాన్ చదవాలి, జిక్ర్ చెయ్యాలి, స్తోమత ఉన్న వాళ్ళు హజ్జు చేయాలి, ఉమ్రా చేయాలి, బక్రీదుకు కుర్బానీ ఇవ్వాలి, సదకాలు చేయాలి, దాన ధర్మాలు చేయాలి, ఇతరత్ర నఫిల్ దాన ధర్మాలు చేయాలి. ఇవన్నీ కూడా ఆరాధనలు. వీటిని ఆరాధనలు అంటారు. అల్లాహ్ సుబ్హానహు తాలాకు మాత్రమే అవి అంకితం చేసుకోవాలి. అల్లాహ్ తాలా ఏమంటున్నాడు? కుల్ ఇన్న సలా వ నుసుకి వ మహ్యాయ వ మమాతి లిల్లాహి రబ్బిల్ ఆలమీన్. చెప్పండి, మా జీవితం, మా మరణం, మా నమాజ్, మా కుర్బానీ అన్ని సర్వలోకాల సృష్టికర్త అయిన అల్లాహకు ఒక్కడికేనని చెప్పండి అని అల్లాహ్ అంటున్నాడు. కావున సోదరులారా, ఏ ఆరాధన చేసినా ఒక్క అల్లాహకు మాత్రమే చెయ్యాలి, అప్పుడే అది ఆమోదయోగ్యం అవుతుంది సోదరులారా. చూడండి, ఇప్పుడు మీరు ఐదు పూటల నమాజు చేయడం వల్ల మీకు కలిగే లాభాలు ఏమిటో తెలుసా? చూడండి, మీరు నిజంగా అల్లా పట్ల మీకు రెస్పెక్ట్ అనేది ఉంటే, అల్లా మాట పట్ల మీకు గౌరవం అనేది ఉంటే, మసీదు నుండి ఐదు పూట్ల హయ్యాలస్సలా నమాజు వైపునకు రండి, హయ్యాలల్ ఫలా సాఫల్యం వైపునకు రండి అని అల్లా సుబ్హానహు వ తఆలా పిలుపునిస్తా ఉన్నాడు. మరి అది ఎవరో జీతానికి పెట్టిన మువజ్జిన్ పిలుస్తున్నాడు కదా అని అనుకుంటున్నారు మీరు, కానీ ఆ పిలుపు ఎవరి తరపు నుండి ప్రకటన చేయబడుతుందో మీరు గమనించాలి. అల్లా తరపు నుండి అల్లా ఆరాధన వైపునకు ఆ పిలుపు ప్రకటించబడుతోంది. మీకు అల్లా పట్ల గౌరవం, భక్తి, ప్రేమ, విధేయత ఉంటే ఆ మాటను గౌరవించి మీరు మసీదుకు రావాలి. మసీదుకు నడవడం వల్ల మీకు పుణ్యాలున్నాయి. అలాగే మీరు వుజూ చేస్తారు. ఆ వుజూ చేసేటప్పుడు మీ కాళ్ళ ద్వారా, మీ చేతుల ద్వారా, మీ ముఖం ద్వారా జరిగినటువంటి పాపాలు ఆ నీళ్ల ద్వారా రాలిపోతాయి. దాని తర్వాత దువా చదువుతారు, పుణ్యం ఉంది. దాని తర్వాత మసీదుకు వచ్చేటప్పుడు దువా చదువుతారు, పుణ్యం ఉంది. మసీదులోకి వచ్చిన తర్వాత అల్హమ్దులిల్లా సున్నత్ నమాజులు చదువుకుంటారు, పుణ్యం ఉంది. ఫర్జ్ నమాజ్ చదువుతారు, పుణ్యం ఉంది. దాని తర్వాత మళ్ళీ సున్నత్ చదువుకుంటారు, పుణ్యం ఉంది. మళ్ళీ నడిచి ఇంటికి వెళ్తారు, ఆ నడకకు కూడా పుణ్యం ఉంది. మీరు ఐదు పూటల నమాజు చదవడం వల్ల ఒక నమాజు నుండి మరో నమాజు మధ్యలో జరిగినటువంటి పాపాలన్నీ కూడా క్షమించబడతాయి సోదరులారా. నమాజు చేయకపోతే ఈ పాపాలన్నీ కూడా గుట్టలు గుట్టలు, కొండలు కొండలు పేరుకుపోతాయి. ఇవన్నీ కూడా రేపు మిమ్మల్ని నరకానికి తీసుకెళ్ళటానికి కారణమవుతాయి. ఐదు పూట్ల నమాజ్ చేసిన వాడు ఎప్పటి పాపాలప్పుడు కడుక్కును కడుక్కుంటూనే ఉంటాడు, చేయని వాడు పేరుకుపోతాయి. అలాగే అందుకే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మీ ఇంటి ముందు ఒక నది ప్రవహిస్తూ ఉంటే ఆ నదిలో ఐదు పూటల ఎవరైతే స్నానం చేస్తారో అలాంటి వ్యక్తి శరీరం పైన ఏమైనా మురికి మాలిన్యం ఉంటుందా చెప్పండి అన్నారు. ప్రవక్త, ఎలాంటి మురికి మాలిన్యం ఉండదు, ఐదు పూటల స్నానం చేస్తే ఎలాంటి మురికి మాలిన్యం ఉండదు అని అన్నారు. కావున ఐదు పూటల నమాజు చేసినటువంటి వారి పైన కూడా ఎలాంటి పాపం ఉండదని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు సోదరులారా. అలాగే నమాజు అనేది ఎలాంటిదంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, ఇన్న బైన రజులి వ బైన షిర్కి వల్ కుఫ్రి తర్కస్సలా. ఒక విశ్వాసికి ఒక అవిశ్వాసికి మధ్యలో అడ్డుగోడగా నమాజు ఉంది. ఆ నమాజు చేసిన వాడు ముస్లిం అయితాడు, చేయని వాడు తిరస్కారి అయిపోతాడు. నమాజే తేడా, నమాజు చేసేవాడు ముస్లిం, చేయని వాడు తిరస్కారి.
ఈ రెండిటికే తేడా ఉంది. కావున సోదరులారా, మనము తిరస్కారులలో చేరిపోతామా, ముస్లిములలో చేరిపోదామా అన్నది మనమే నిర్ణయం తీసుకోవాలి. అయితే సోదరులారా, వయసు మాత్రం గడిచిపోతానే ఉంది. మన వయసు ఆగదు, సమయం మన కోసం ఆగదు. కానీ ఈ వయసు, ఈ సమయం అంతా కూడా మన సంపాదన కోసమే, ప్రాపంచిక కార్యకలాపాల కోసమే ఖర్చు చేసినట్లయితే గనక రేపు అల్లాహ్ దగ్గర ఖచ్చితంగా మనము దీనికి తగినటువంటి జవాబు చెప్పుకోవలసినటువంటి అవసరం ఉంటుంది సోదరులారా. కావున ప్రతి ఒక్కరు కూడా నమాజు అనేది ఖచ్చితంగా చేయాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియజేస్తున్నాడు, ఫీ జన్నాతి యతసాఅలూన్ అనిల్ ముజ్రిమీన మా సలకకుం ఫీ సకర్. ఆ రోజున స్వర్గంలో ఎదురెదురుగా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమని? వారు స్వర్గంలో ఆసనాల పైన కూర్చొని ఎదురెదురుగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏ విషయం మిమ్మల్ని నరకానికి తీసుకొని వచ్చింది అని అడుగుతారు. ఖాలూ లం నకు మినల్ ముసల్లీన్, మేము నమాజు చేసేవారము కాదు, అందుకే నరకంలో కాలిపోతున్నాము అని సమాధానం ఇస్తారు. కావున సోదరులారా, నమాజు చేయని వాడు నరకానికి వెళతాడు. నమాజు అంటే అల్లాహ్ యొక్క ఆరాధన. ఈ ఆరాధన అనే హక్కును నెరవేర్చిన వాడు స్వర్గానికి వెళతాడు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, ముఆజ్ రదియల్లాహు అన్హు వారు, వీళ్ళిద్దరూ కూడా ఒక ఒంటె మీద ప్రయాణం చేస్తూ ఉన్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు పిలిచారు, ముఆజ్ అన్నారు, చెప్పండి దైవ ప్రవక్త, మీ సేవ కొరకు నేను సిద్ధంగా ఉన్నానని చెప్పారు. మళ్ళీ పిలిచారు, మళ్ళీ సైలెంట్ అయిపోయారు. మళ్ళీ పిలిచారు. మూడు సార్లు పిలిచిన తర్వాత చెప్పారు, ముఆజ్, అల్లాకు దాసుల పైన, దాసులకు అల్లా పైన ఉన్నటువంటి హక్కులు ఏమిటో తెలుసా అని అన్నారు. అల్లాకు ఆయన ప్రవక్తకే బాగా తెలుసు అని సమాధానం ఇచ్చారు. ముఆజ్, అల్లాకు తన దాసుల పైన ఉన్న హక్కు ఏమిటంటే, ఏ దాసులనైతే అల్లా పుట్టించాడో ఆ దాసులు అల్లాతో సాటి కల్పించకూడదు, అల్లాతో పాటు మరొక దేవుడు ఉన్నాడు అని చెప్పకూడదు, ఆరాధనలో అల్లాతో పాటు మరొక దేవుణ్ణి కల్పించకూడదు. ఇది అల్లాకు దాసుల పైన ఉన్నటువంటి హక్కు. దాసులకు అల్లా పైన కూడా హక్కు ఉంది. అదేమిటంటే, ఏ దాసులైతే అల్లాను ఆరాధించారో, అల్లాతో సాటి కల్పించి షిర్కు చేయలేదు, అలాంటి దాసులను అల్లా నరకంలో కాల్చకూడదు. అర్థమైందా? అల్లాను ఎవరైతే ఆరాధించారో వారిని అల్లా నరకంలో వేయకూడదు. ఇది అల్లా సుబ్హానహు వ తఆలా మనకు తెలియచేశాడు. కావున ఏ దాసుడైతే అల్లాకు విధేయత చూపుతూ నమాజును ఆచరిస్తాడో ఆ వ్యక్తిని అల్లా సుబ్హానహు వ తఆలా నరకానికి పంపాడు.
కావున సోదరులారా, అల్లా యొక్క ఆరాధనలన్నీ కూడా మనము నెరవేర్చినట్లయితే గనక మనం అల్లా హక్కును నెరవేర్చిన వాళ్ళమైతాము. ఆరాధన ఎగ్గొట్టేసినట్లయితే అల్లా యొక్క హక్కును మనం కాలరాసినట్లు అవుతుంది సోదరులారా. కావున అల్లా యొక్క హక్కు అయినటువంటి ఆరాధనను మనము ఖచ్చితంగా నెరవేర్చాలి. దాని తర్వాత సోదరులారా, ఖురాను చదవాలి. ఖురాను ఎవరైతే చదవరో వారి మీద దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లా యొక్క దర్బారులో రేపు మీ మీద ఫిర్యాదు చేయడం జరుగుతుంది సోదరులారా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటారు, వకాల రసూలు యా రబ్బి ఇన్న కౌమి ఇత్తఖదు హాదల్ ఖుర్ఆన్ మహజూరా. ఓ అల్లా, నేను నా జాతి ప్రజల మధ్యన ఖురాన్ను వదిలిపెట్టొచ్చాను, వాళ్ళు దాన్ని వదిలిపెట్టేశారు, చదవలేదు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మీలో ఎవరైతే ఖురాన్ చదవలేదో మీ అందరి మీద కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లాహ్ దగ్గర రేపు కంప్లీట్ చేస్తారు, ఆయన ఫిర్యాదు చేస్తారు ఆ రోజున. ఆ రోజు మీ పరిస్థితి ఏమిటి ఒక్కసారి ఆలోచించండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీ మార్గదర్శక నిమిత్తము, మీకు జ్ఞానాన్ని తెలియజేసే నిమిత్తము, మీ జీవిత లక్ష్యాన్ని తెలియజేసే నిమిత్తము ఆయన అంతిమ దైవ గ్రంథాన్ని పంపించాడు. ఆ గ్రంథాన్ని మీలో అందరూ కూడా చదివి రుజుమార్గం పొందాలన్న ఉద్దేశంతో అల్లా తాలా మీ వద్దకు గ్రంథాన్ని పంపాడు. మరి ఆ గ్రంథాన్ని మీరు చదువుతున్నారా లేదా ఆలోచించండి సోదరులారా. సోదరులారా, ఖురాన్ గ్రంథాన్ని చదవకుండానే, దాన్ని ముట్టుకోకుండానే, దాన్ని తీసి అతను జ్ఞానం పొందకుండానే ఏ వ్యక్తి అయినా స్వర్గాన్ని పొందుతాడంటే అది అసంభవం. ఏ వ్యక్తి అయినా రుజుమార్గం పొందుతాడంటే అది అసంభవము. కావున ప్రతి ఒక్కరు కూడా ఖురాను తెరిచి చదవాలి, అప్పుడే అతను సాఫల్యం పొందుతాడు సోదరులారా. ఖురాను ద్వారా అతని పాపాలు క్షమించబడి అతని యొక్క అంతస్తులు కూడా పెరుగుతాయి. మరి ఖురాన్ చదవకపోతే మీ అంతస్తులు ఎలా పెరుగుతాయి? మీ పాపాలు ఎలా క్షమించబడతాయి? మీ పుణ్యాలు ఎలా ప్రసాదించబడతాయి సోదరులారా? దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఇక్రউల్ ఖురాన్ ఫఇన్నహు యఅతి యౌమల్ ఖియామతి షఫీఅన్ లి అస్హాబి. ఎవరైతే ఖురాను గ్రంథాన్ని పారాయణం చేస్తూ ఉంటారో అలాంటి వారి కొరకు తీర్పు దినము రోజున ఖురాను సిఫారసు చేసి దాసుణ్ణి నరకం నుండి రక్షిస్తుంది అని చెప్పారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అంటే ఎవరైతే ఖురాన్ చదువుతారో ఖురాను వారి కోసం అల్లాహ్ దగ్గర సిఫారసు చేసి దాసుణ్ణి నరకానికి పోనీయకుండా అడ్డుకుంటుంది. మరి ఖురాన్ చదవకపోతే మిమ్మల్ని రక్షించే దిక్కెవరు? ఖురాన్ చదవండి. ఖురాన్ చదవటము ఆరాధన.
ఖురాన్ చదవటము ఇబాదత్. కావున ఖురాన్ తప్పనిసరిగా చదవాలి. ఖురాన్లో అక్షరానికి పది పుణ్యాలు ఉన్నాయి. ఆ ఖురాన్ ఏ ఇంట్లో అయితే పారాయణం చేయబడుతుందో ఆ ఇంట్లో అల్లా యొక్క రహ్మత్, అల్లా యొక్క కారుణ్యం అవతరిస్తుంది. ఏ ఇంట్లో అయితే ఖురాన్ పారాయణం చేయబడుతుందో ఆ ఇంటి నుండి శైతాను వెళ్ళిపోతాడు, శైతాను పారిపోతాడు. ఇన్ని శుభాలు, ఇన్ని లాభాలు ఖురాన్ ద్వారా ఉన్నాయి కాబట్టి ఖురాన్ ప్రతి ఒక్కరూ చదవాలి. అలాగే చాలా మంది రమజాన్లో రోజాలు పాటించమంటే నేను ఆకలికి తట్టుకోలేను, అలాగే నా వల్ల కాదు, నాకు వ్యాపారం ఉంది, నాకు షాప్ ఉంది, నాకు ప్రయాణం ఉంది, ఇవన్నీ సాకులు చెబుతూ ఉంటారు. కానీ అల్లాహ్ సుబ్హానహు తాలా దగ్గర ఈ సాకులు ఏవి కూడా రేపు చెల్లవు. అలాగే కుర్బానీ ఇమ్మంటే కూడా మా దగ్గర స్తోమత లేదంటారు. కానీ తమ ఇండ్లల్లో చూస్తే ఏసీలు ఉంటాయి, ఫ్రిడ్జ్లు ఉంటాయి, కూలర్లు ఉంటాయి, ఇంకా ఎన్నో లగ్జరీ లైఫ్లు గడుపుతూ ఉంటారు వాళ్ళు. కానీ కుర్బానీ దగ్గరకు వచ్చేసరికి మాత్రం పిసినారితనాన్ని వహిస్తారు. అలాగే ఏదైనా మస్జిదులకు కానీ మదర్సాలకు కానీ తమ వంతు అల్లా మార్గంలో ఖర్చు చేయండి అంటే కూడా జేబు నుండి పది రూపాయలు తీయడానికి కూడా తమకు చేతులు ఆడనటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా అల్లాహ్ యొక్క ఆరాధనలు. అల్లాహ్ ఆరాధన చేయకుండా ఏ వ్యక్తి కూడా సాఫల్యం పొందలేడు. అల్లాహ్ ఆరాధన ద్వారానే అతను ప్రతిఫలం అనేది పొందాలి. అల్లాహ్ ఆరాధన ద్వారా మాత్రమే ఒక దాసుడు సాఫల్యం పొందుతాడు. అతనికి ఇహ పర లోకాల్లో సాఫల్యం పొందాలంటే అల్లాను ఆరాధించాల్సిందే. ఆ ఆరాధనలో వేరే ఇతరులను ఎవరిని కూడా భాగస్వాములుగా చేర్చకూడదు. ఎవరైనా అల్లాహ్ యొక్క ఆరాధనలో ఇతరులను భాగస్వాములుగా చేర్చినట్లయితే అలాంటి వారిని అల్లాహ్ తాలా సుతరాము క్షమించడు. ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వ యగ్ఫిరు మా దూన జాలిక లిమన్ యషా. అల్లాహ్ తాలా క్షమించని నేరం ఒకే ఒకటి, అదేమంటే షిర్కు. అది తప్ప ఇంకా తాను కోరిన వారి యొక్క పాపాలను అల్లాహ్ సుబ్హానహు తాలా క్షమిస్తాడు. అలాగే ఎవరైతే షిర్కు చేశారో, అల్లాతో పాటు ఇతరులను ఆరాధించారో అలాంటి వారిని అల్లాహ్ సుబ్హానహు తాలా ఏమంటున్నాడు, వాళ్ళను ఉద్దేశించి అలాంటి వారి కోసం నేను నరకాన్ని హరాం చేశా, స్వర్గాన్ని హరాం చేశాను అంటున్నాడు. ఇన్నహు మై యుష్రిక్ బిల్లాహి ఫఖద్ హర్రమల్లాహు అలైహిల్ జన్న. ఎవరైతే అల్లాతో సాటి కల్పించి ఆరాధించారో, షిర్కు చేశారో అలాంటి వారి కోసం నేను హర్రమల్లాహు అలైహిల్ జన్న, స్వర్గాన్ని నేను హరాం చేశాను, అలాంటి వారు స్వర్గంలోకి ప్రవేశించరు అని అల్లా తాలా తెలియజేస్తున్నాడు. వమా అవాహున్నార్, అలాంటి వారు నరకంలో ప్రవేశిస్తారు. వమా లిద్దాలిమీన మిన్ అన్సార్, మరియు అలాంటి దుర్మార్గులు అలాంటి దుర్మార్గులను రక్షించేవాడు ఎవడు కూడా ఉండడని అల్లా తాలా తెలియజేస్తున్నాడు. కావున సోదరులారా, మనము ఈ ప్రపంచంలోకి వచ్చింది ఆడుకోవడానికో పాడుకోవడానికో కాదు సోదరులారా. ఆస్తి పాస్తులు కూడబెట్టుకోవడానికో, కొడుకుల కూతుళ్ళ కోసం జీవితాలు దారపోయటానికో కాదు సోదరులారా. మనం వచ్చింది ఒక లక్ష్యం నిమిత్తం వచ్చాము. ఆ లక్ష్యం ఏమిటంటే అల్లాను ఒక్కడిని ఆరాధించాలి, ఆయనతో ఇతరుల సాటి కల్పించకూడదు, సత్కార్యాలు పుణ్యకార్యాలు చేసుకుంటూ జీవితం గడపాలి. ఇది మానవ జీవిత లక్ష్యం. ఈ లక్ష్యాన్ని ఛేదించినట్లయితే గనక అల్లా దగ్గర ప్రతిఫలం దక్కుతుంది. ఆరాధన ఎగ్గొట్టేసి నా జీవితం నన్నెవడు అడిగేదన్నట్టుగా ఇష్టానుసారం జీవితం గడిపినట్లయితే అలాంటి వాడిని అల్లా తాలా రేపు పట్టుకుంటాడు. ఆ రోజున మానవుడు అంటాడు, రబ్బనా అబుసర్నా వసమీనా ఫర్జీనా నిఅమల్ సాలిహన్ ఇన్నా మూకినీన్. అల్లా నాకంతా అర్థమైంది, ఈ రోజు నేను అంతా చూస్తున్నాను, అంతా వింటున్నాను, నన్ను భూలోకానికి పంపించినట్లయితే నేను ఇప్పుడు సత్కార్యాలు చేస్తాను, ఇక నిన్ను ఆరాధించి వస్తానల్లా అని చెప్పి అంటాడు. అల్లా సుబ్హానహు తాలా ఏ మాత్రం కూడా అతనికి గడువు ఇవ్వడు సోదరులారా. కావున అల్లా ఆరాధనల పట్ల మనం అప్రమత్తంగా ఉండాలి. ఆయన హక్కులను మనం నెరవేర్చినట్లయితే మన హక్కులను కూడా ఆయన ఖచ్చితంగా కాపాడుతాడు. మనం ఆయన పని చేసి పెట్టినట్లయితే అల్లాహ్ కూడా మన పని చేసి పెడతాడు. మనకేం కావాలి? చావు లేని జీవితమైనటువంటి స్వర్గం కావాలి. అది కావాలంటే అల్లాహ్ యొక్క హక్కును మనము నెరవేర్చాలి సోదరులారా. చాలా మంది అంటూ అనుకోవచ్చు, చచ్చిపోయిన తర్వాత ఎవరికెవరు ఎవడు చూశాడులే అనేటువంటి మాటలు చాలా మంది అంటూ ఉంటారు. కానీ చెప్పులు లేకుండా కాలే కాలే ఎండలో రోడ్డు మీద ఒక ఐదు నిమిషాలు నిలబడాలంటే కూడా సాధ్యం కాదు. అలాంటిది ఇహలోక నరకం, ఇహలోక అగ్ని కంటే కూడా నరకాగ్నిలో ఉన్నటువంటి అగ్ని అనేది అరవై తొమ్మిది రెట్లు ఎక్కువ అని చెప్పి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. అంత వేడిని, అంత సెగను, ఆ బగబగ మండేటటువంటి అగ్నిని మానవులు ఎలా తట్టుకుంటారు సోదరులారా? కావున అల్లా సుబ్హానహు వతఆలా అంటున్నాడు, మానవులు రాళ్ళు ఇంధనమైపోతారు ఆ అగ్నికి, ఆ అగ్ని నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోండి అని అల్లా చెబుతున్నాడు. కావున ఆరాధనలు చేయడం ద్వారానే మనకు పుణ్యాలు వస్తాయి. ఆరాధనలు చేయకుండా పుణ్యాలు ఎవ్వరికి ఊరకే రావు సోదరులారా. మీ ఇంట్లో మీరు కూర్చొని ఉంటే, మీ ఇంట్లో మీరు టీవీలు, సీరియళ్ళు, సినిమాలు చూసుకుంటా ఉంటే పుణ్యాలు మీ ఖాతాలో పడవు సోదరులారా. మీరు కష్టపడి ఆరాధనలు చేస్తేనే అల్లా సుబ్హానహు వతఆలా మీకు పుణ్యాన్ని ప్రసాదిస్తాడు. కావున ఆరాధనలను కాపాడుకోండి. అల్లాతో దువా చేస్తూ ముగిస్తున్నాను. అల్లా సుబ్హానహు వతఆలా మనకందరికీ కూడా అల్లాహ్ యొక్క ఆరాధనలు చేసేటటువంటి సద్బుద్ధిని ప్రసాదించుగాక.